తెలంగాణలో వచ్చే 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగానే వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలతో పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడా ఎదురుగాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఈ రోజు అంటే మనం చూసుకున్నట్లయితే మంగళవారానికి సంబంధించి పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక రేపటి విషయానికి వస్తే రేపు ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, నిజామాబాద్, ములుగు, మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక తెలంగాణ వెదర్మాన్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే నార్త్, సెంట్రల్, ఈస్ట్ తెలంగాణలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వెదర్మాన్ ట్విట్టర్లో పేర్కొన్నారు. మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, యాదాద్రి భువనగిరి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వెదర్మాన్ చెప్తున్నాడు. ఇక హైదరాబాద్ వర్షానికి వస్తే హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అది సాయంత్రం నుంచి నైట్ వరకు కురిసే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ ఉపరితల ఆవర్తన ప్రభావం అయితే ఈరోజు సాయంత్రం నుంచి తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా సెంట్రల్ తెలంగాణ, అలాగే తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలో ప్రభావం ఎక్కువ ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క సెప్టెంబర్ 11 నుంచి 13 మధ్య కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు సెప్టెంబర్ 13వ తేదీన కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఒకవేళ అల్పపీడనం ఏర్పడినట్లయితే మరోసారి తెలంగాణకు భారీ వర్ష సూచన ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.